హాయ్ అందరికీ, welcome back to my channel. ఇక్కడ చూసారా, దీన్ని రతన్ జ్యోత్ రూట్ లేకపోతే ఆల్కనెట్ రూట్ అనేసి అంటారు. న్యాచురల్గా లిప్స్ని పింక్లోకి మార్చుకోవడానికి చాలా యూజ్ అవుతుందన్నమాట, న్యాచురల్ lipbam తయారు చేయడానికి. ఇక్కడ ఏంటంటే నేను ఆ రూట్ అయితే కొంచెం తీసుకున్నాను. ఇది ప్యూర్ కోకోనట్ ఆయిల్ పారాషూట్దే. అది ఒక స్టెయినర్ లాంటి దీంట్లో పోసేసి ఎండలో ఒక్క రోజు అయితే అట్లా ఉంచితే కలర్ చూసారా ఎంత పింకిష్లోకి మారిద్దంటే మంచిగా. మామూలుగా బీస్ వ్యాక్స్ అని చెప్పేసి అమెజాన్లో మీషోలో దొరుకుతుంది. అది కొంచెం తీసుకొని డబుల్ బాండింగ్ మెథడ్లో అది కరిగిచ్చేసి దాంట్లో ఈ ఆయిల్ వేసుకుంటే lipbam రెడీ అయిపోతుంది. కానీ మనం ఇన్స్టెంట్గా ఇలా వ్యాజ్లైన్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు అనమాట ఈజీగా. ఇప్పుడు బీస్ వ్యాక్స్ మనం ఆర్డర్ పెట్టుకొని తెచ్చుకునే కంటే ఇప్పుడు దీంట్లో అయితే దాంట్లో కొన్ని ఎసెన్షియల్ కూడా కలపాలి. ఆల్రెడీ వ్యాజ్లైన్ మాయిశ్చరైజర్ కాబట్టి నేను దీంట్లోనే ఒక స్పూన్ ఆయిల్ పోసి కొంచెం బీట్రూట్ పౌడర్ కూడా వేసాను. న్యాచురల్ lipbam అయితే భలే ఉంది, పింకిష్లో భలే వచ్చాయి.